దొంగ ఇంట్లో దొంగతనం జరిగితే ఎలా ఉంటది? అది కూడా పోలీసులే. ఆ దొంగ ఇంట్లో పడి దోచుకుంటే ఎలా ఉంటది? చాలా క్రేజీగా ఉంటది కదా! సినిమాల్లో అయితే ఇలాంటి సీన్లు పెట్టి మస్తు ఫన్ జనరేట్ చేయొచ్చు. కానీ ఇదైతే నిజంగానే జరిగింది. బీహార్లో వైశాలి అనే ఒక ప్రాంతం ఉంది. అక్కడ రామ్ప్రీత్ సాహ్ని అనే ఒక పేరు మోసిన దొంగున్నాడు. ఆయన భార్య కూడా దొంగనే అనుకోండి. చిన్న చిన్న దొంగతనాలతో వారు కెరీర్ను స్టార్ట్ చేసి ఆ టాలెంట్తో ఒక పెద్ద ఆఫీస్ని తెరిచారు. ఆఫీస్ అంటే అదేనండి, దొంగతనాల కోసం ఒక పెద్ద ముఠాని ఏర్పాటు చేసుకున్నారు. అయితే వన్ ఫైన్ డే పోలీసులు దొంగ ఇంటికెళ్ళి దంపతులు ఇద్దరినీ అరెస్ట్ చేశారు. ఇక్కడి దాకా ఎవరి డ్యూటీ వారు చేశారు. కానీ ఆ తర్వాతే పోలీసులు స్పెషల్ డ్యూటీకి ఎక్కారు. దొంగల లీడర్ ఇంట్లో దగ్గర దగ్గర 2 కిలోల బంగారం, 6 కిలోల వెండి, ఇంకొన్ని కాస్ట్లీ వస్తువులను చాలా చాకచక్యంగా లిఫ్ట్ చేసేశారు పోలీసులు. వారి రికార్డులో మాత్రం ఒక టీవీ, కొన్ని వంట గిన్నెలు, మరికొన్ని పాత సామాన్లు స్వాధీనం చేసుకున్నట్లు రాసుకున్నారు. ఇది తెలిసిన ఆ దొంగల లీడర్, నా టాలెంట్తో రేయనక పగలనక కష్టపడి చాలా ఏరియాల నుంచి నేర్పుగా సేకరించిన వస్తువులను మీరు దొంగతనం చేస్తారా? నేను ఒప్పుకోను అని గగ్గోలు పెట్టాడంట. దీంతో ఉన్నతాధికారులు అలర్ట్ అయిపోయి చోర కళలో ప్రావీణ్యం సంపాదించిన కొందరు పోలీసులను సస్పెండ్ చేశారంట. 64 కళల్లో అదొక కళ. దానికి మెరుగులు దిద్దుకుంటే కూడా శిక్షిస్తారా? అది ఆర్ట్ అని వాపోతున్నారంట పాపం అక్కడి పోలీసులు.